హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా వీడియో, lokulu kakulu aunty అనే ఆమె మీకు తెలిసే ఉండి ఉంటుంది. సో ఆమె వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. ఈమె బస్సు రన్నింగ్ బస్కి అడ్డంగా వెళ్ళటంతో డ్రైవర్ పాపం సడన్ బ్రేక్ వేసి వేయాల్సి వచ్చింది. సో ఆ సడన్ బ్రేక్ వేయటం వల్ల వెనకాల నుంచి వ్యాన్ వచ్చి ఢీ కొట్టడం జరిగింది. అదిగో చూస్తున్నారు కదా, బస్ డ్రైవరు కండక్టరు లోకులు కాకులు ఆంటీని అంటే ఆపడానికి ట్రై చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. సో ఈమె ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు బస్కి అడ్డంగా వెళ్ళటం, బస్సు ఆగిన తర్వాత బస్సు ఎక్కటం, ఇలా చాలాసార్లు చేసింది. సో ఇప్పుడు కూడా అది జరిగింది. అన్యాక్సిడెంట్గా యాక్సిడెంట్ అయింది. ఈమె కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. మరి ఏం జరుగుతుంది?
ఏదో బై మిస్టేక్ ఆపినా చెప్పుకోవాలి. వీళ్ళు ఏదో గొడవ మీదకి వస్తున్నారు. దా, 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 దా.
ఏంటంటే ఏమైంది?